హాయ్ హలో మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, నేను మీ బెజవాడ అమ్మాయిని. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే బందర్ మసుల బీచ్ ఫెస్ట్ అని చెప్పి జరుగుతుందండి. త్రీ డేస్ పెట్టారనమాట బీచ్ ఫెస్ట్ అనేది. అది ఎట్లా ఉంటుందా ఏంటా అని చెప్పి చూద్దామని వెళ్తున్నాం. మా పిల్లల్ని కూడా సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికి తీసుకెళ్ళలేదని చెప్పి మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంకా సర్లే ఇది వన్ డేనే మాకు దగ్గరలోనే ఉంది కదా బందర్ అని చెప్పి మేము అనేది బయలుదేరాము. ఇలా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మేము బైక్స్ మీద వెళ్ళిపోయాము. మా విజయవాడ నుంచి బందర్కి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో మేము వెహికల్ వెహికల్స్ ఎందుకులే అని చెప్పి బైక్ మీదే వెళ్ళిపోయాము. ఏవైనా తీసుకుంటే రిస్క్ ఎందుకు, పిల్లలతో ఉన్నాం కదా అని చెప్పి మేము బైక్స్ అని తీసుకొని వెళ్ళాము. దానికి ట్రైన్ బస్ దేంట్లోనే వెళ్ళొచ్చు. సో మేమైతే స్టార్ట్ స్టార్ట్ అయిపోయాము. మచిలీపట్నం అయితే వెళ్ళిపోతున్నాము. బందర్ని మచిలీపట్నం అంటారని చెప్పి అందరికీ తెలుసు. సో అందుకే నేను రెండు వర్డ్స్ని యూజ్ చేస్తున్నాను. వెళ్తున్న దారిలో ప్రియా పచ్చళ్ళ కంపెనీ అని రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తగులుతుంది చూసారా. ఇవి వాళ్ళకి సంబంధించిన కంపెనీ అన్నమాట. ట్వంటీ ఫిఫ్త్ ఇయర్స్కి సిల్వర్ జూబ్లీకి ఆ కంపెనీ పెట్టారు. సో తర్వాత బందర్ అనేది మేము వెళ్తున్నాము. ఇంకా బందర్ అనేది రీచ్ అయిపోయాము. రీచ్ అయ్యాక ఇది నాలుగు స్తంభాల సెంటర్ అంటారండి. ఆ సెంటర్ నుంచి స్ట్రైట్ వెళ్ళాము. స్ట్రైట్ వెళ్ళాక చూసారుగా మసులా బీచ్ ఫెస్ట్ అని. ఇది అడుగడుగునా మనం ఎటు వెళ్ళాలి ఎలా వెళ్ళాలని చెప్పి దారి వాళ్ళే చెప్తున్నారండి. పోలీసులు అయితే మస్తు ఉన్నారు, చాలామందిని ఫోర్స్నే దింపారు పోలీసుల్ని. కాకపోతే అక్కడ ఒక్కటే రాంగ్ అండి, ఇంకా అంతా బాగానే జరిగింది. అది బీచ్ ఫెస్ట్ అనడం కల్లా ఎగ్జిబిషన్ అనడం చాలా బాగుంటుంది. కొన్ని లక్షల్లో అయితే జనం వచ్చారండి. పార్కింగ్కే కానీ దేనికనే కానీ అంతా బాగుంది. ఏంటి అంటే అక్కడ మైనస్ ఒకటే వచ్చిందండి, అది నేను చెప్తాను. ఇంకా మేము బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. మధ్యలో దారిలో టెంపుల్స్ అవి ఉంటే అవన్నీ మేము దర్శనం చేసుకొని ఈవినింగ్ ఫోర్కి అయితే వెళ్ళాము. ఆ ఆ వీడియోస్ అయితే నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తానండి, ఏమేమి టెంపుల్స్ చూసామని చెప్పి. సో మనం బీచ్కి వెళ్ళే దారిలోని మనకి లెఫ్ట్ సైడ్ స్టేషన్ కూడా కనిపిస్తుందండి, రైల్వే స్టేషన్. మనకి ట్రైన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా మేము బీచ్కి అయితే వెళ్తున్నాము. బందరు నుంచి బీచ్కి సిక్స్టీ ఫైవ్, విజయవాడ నుంచి బందర్కి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అని చెప్పాను కదా. తర్వాత బందర్ నుంచి బీచ్కి టెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇగోండి ఇలా వెహికల్స్లో వెళ్ళిపోతున్నాము. చాలా అంటే చాలా టూ మచ్గా ట్రాఫిక్ ఉందండి. వెహికల్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటి అసలు అడుగులు అడిగేసుకొని వెళ్ళే లెక్క ఉంది. సో మేము వెహికల్ అనేది పార్క్ చేసేసాము. బైక్ పార్క్ చేసేసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. పైన సూర్యుడు కన్ చంద్రుడు కనిపిస్తున్నాడని చెప్పి మా అబ్బాయి చెప్తే వీడియో అని తీసాను. మీకు కనిపించింటే కామెంట్ చేయండి. తర్వాత అక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా పెట్టారు. ఎంత అమౌంట్ అనేది నేను చూడలేదండి. ఇదైతే ఎంట్రీ గేట్ వే ఆఫ్ అమరావతి అని చెప్పి ఎంట్రీ పెట్టారండి. ఎంట్రీ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా నచ్చింది. తర్వాత దాని బ్యాక్ సైడ్ బుద్ధుడి విగ్రహం పెట్టడం జరిగింది. అలా ముందుకు వెళ్తుంటే సముద్రంలో ఏవైతే ఉంటాయో ఫిష్ కానీ, జల్లీ ఫిషెస్, ఆక్టోపస్, చేపలు ఉంటాయి కదండి, చేపల రకరకాల చేపలండి. ప్రతి ఒక్కటి మట్టితో చేసి అసలు మనకి అవి చూస్తుంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. బర్డ్స్ కానీ, రామచిలుక కానీ, ఆలుచిప్పలు, ముత్యం అయితే ఎలా ఉంటుందో రియల్గా అలానే పెట్టారు. స్టార్ ఫిష్ అని అంటారు కదండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కొన్ని లక్షల మంది అయితే వచ్చారండి బీచ్ చూడడానికి. ఇలా మనం వెళ్తున్న ప్రతి ఎంట్రీ చాలా అంటే చాలా బాగుంది. అక్కడ సేఫ్టీ అయితే బాగుందండి, మొత్తం బాగానే కట్టారు. ఒక్క మైనస్ తప్పించి ఇంకొకటి అంటూ ఏమీ లేదు. ఇంకా మనం ముందుకు వెళ్ళే కొద్దీ నాకు బాగా అక్కడ నచ్చింది ఏంటంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నాకు ఇండియా ఫ్లాగ్ అయితే బాగా నచ్చిందండి. ఆ మిడిల్లో అది చాలా పెద్దగా పెట్టడం, నైట్ వ్యూలో అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇండియా ఫ్లాగ్ అయితే మన కంట్రీ అంటే మనకి ప్రౌడ్గా ఉంటుంది కదా. ఇలా శంఖాలు కానీ చూసారండి, ప్యారెట్ ఎంత బాగుందో, ఆక్టోపస్ అని చెప్పి ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఇంకా మేము ముందుకు నడుచుకుంటూ వెళ్ళాము. అసలు మనం చేపలు పట్టేవాళ్ళు వలలు ఎలా చేస్తారో అచ్చం రియల్ అంటే రియల్గా మనుషులు అంటే అమ్మేస్తారు, అట్లా చేశారండి. మీరు చూడండి, అసలు మీరు రియల్ అనుకోవచ్చు వీడియోలో చూసి, కానీ రియల్ కాదు, వాళ్ళు మట్టితో చేసినది విగ్రహాల టైప్ అది. సో చాలా బాగుంది. నేనైతే ఒక్కసారి చూసి నిజంగా రియల్గా మనిషి ఏమో అనుకున్నాను. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా పెట్టారు. చూసారండి ఎంత బాగుందో చూడండి. మీరు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. తర్వాత లోపలికి అయితే వచ్చేసాము. లోపల ఏంటంటే వాష్రూమ్స్ ఒకటి లేవండి, క్లీన్గా లేదు, అదొక మైనస్ పాయింట్. బట్టలు కట్టుకోవడానికి అదే మార్చుకోవడానికి స్నానం చేసి వచ్చాక సేఫ్టీ ఫేస్ ప్లేస్ అంటే ఏమీ లేదు. మేము వెళ్ళాకనే మేము వెళ్ళినప్పుడు అదే సో మేము వెళ్ళాకే అది ప్లేస్ అనేది కట్టారు. మధ్యలో శివుని విగ్రహం పెట్టారు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా బాగుంది. ఇలా పిల్లలతో చక్కగా బీచ్లో అయితే ఆడేసి ఆడేసాము మేము. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారు. ఎంత ఎంజాయ్ చేశారంటే మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. అక్కడ ఇంకోటి పారాషూట్ రైడ్ అయితే పెట్టారండి. నేను అది ఎక్కుదాం అనుకున్నాను, కానీ అక్కడ పిల్లలతో ఉండడం వల్ల నాకు అక్కడ ఎక్కడం అవ్వలేదు. సో అది ఫర్ హెడ్ టూ థౌజండ్ తీసుకున్నారు, జస్ట్ ఒక రౌండే అంటండి. అది లైను వెయిటింగ్ అండి, thirty to forty members wait చేస్తున్నారు ఆ రైడ్ కోసం. ఇంకా హెలికాప్టర్ రైడ్ అయితే అసలు నేను అటు వెళ్ళను కూడా వెళ్ళ, నాకు సరిపోలేదు, టైం సరిపోలేదు. పిల్లలు అసలు బీచ్లోంచి బయటికి రండి అంటే రావట్లేదు, అంతలా ఆడుతున్నారు. వాళ్ళకి బాగా ఇష్టం అండి సముద్ర స్నానం అన్నా కిష్ట స్నానాలు అన్నా చాలా ఇష్టము. సో ఇంకా మేము ఇలా ఆడేసుకున్నాము. ఇంకా శ్రీరామ అని చెప్పి రాస్తామని చెప్పి అన్నారు, నాకు రాయమని చెప్పి అంటే రాశారు. శ్రీరామ అని రాస్తే సముద్రం వచ్చి శ్రీరామ అని రాసిన చోటుని తాకలేదండి. ఆ నామంకి ఉన్న పవర్ అండి అది. అసలు రాముడి నే పేరంటేనే చాలా పవర్ఫుల్. ఎటువంటి రోగాలున్నా దేవుడి స్తోత్రం కానీ దేవుడి పేరు కానీ చదివితే అసలు రోగాలు అనేది ముందే పోతున్నాయి కదా, పోతాయి కదా మనకి. అలా శ్రీరామ అని రాస్తే సముద్రం కూడా తాకలేదండి ఆ నామాన్ని మాత్రం. అది ఒకటి ఎక్స్పీరియన్స్ చేశాను నేను. తర్వాత ఇలా కార్ రైడ్ అయితే జరిగింది. బైక్స్ అండ్ కార్ రకరకాల మోడల్స్ ఉన్నాయి. మా అబ్బాయికి ఈ నచ్చిందంట, మా పిల్లలిద్దరికి. ఇది ఎక్కి ఒక రైడ్ అయితే చేశారు, చక్కగా రైడ్ వేసుకొని వచ్చారు. తర్వాత పక్కనే జబర్దస్త్ ఆర్టిస్టులు ప్లస్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చారు. చా దేవుడి భక్తి గీతాలు, మొన్న పహల్గాం దాడిలో చనిపోయారు కదండి, అదేనండి ఆపరేషన్ సింధూర్గా మనోళ్ళు ప్రకటించారు కదా, దాంట్లో చనిపోయిన వీర జవాన్ల కోసం ఒక షో అనేది కండక్ట్ చేశారు. ఆ షో కూడా చాలా బాగుంది. ఇక్కడైతే నరసింహని అవతారం గురించి భరతనాట్యం అయితే జరిగింది. సో చాలా అంటే చాలా బాగా చేశారండి. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఫ్లాగ్ అని, నాకైతే ఇది బాగా నచ్చింది. తర్వాత మా పిల్లలు ఇలా జంపింగ్ జపాంగ్ అని ఒకటి ఎక్కేసి ఇద్దరు ఆడేశారు. ఇంకా మనకి ఎగ్జిబిషన్ అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ ఫస్ట్ జైంట్ వీల్ అండి. అది లేకపోతే ఎగ్జిబిషన్ అనేది కంప్లీటే కాదు మనకి. సో ఎగ్జిబిషన్ అనగానే అక్కడ అసలు క్రౌడ్ అయితే టూ మచ్గా ఉందండి. ఈ పిల్లలకు కూడా మేము హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. ఏది ఎక్కాలని చెప్పినా ఒక half an hour twenty minutes wait చేయడమే సరిపోతుందండి మాకు. ఇంకా అందుకనే మేము మూడంటే మూడే రైడ్స్ ఎక్కామండి. జైంట్ వీల్ అయితే అసలు ఖాళీ లేదు. సో జైంట్ వీల్ అయితే ఇంకా ఎక్కలేదు. ప్రతి ఒక్కటి ఇలా గన్ షూట్ అని చెప్పి, బెలూన్ షూట్ అని చెప్పి ప్రతి ఒక్కటి ఉందండి. చాలా బాగుంది. అక్కడ చేనేత కార్య కార్మికులు ఉంటారు కదండి, వాళ్ళు నేసిన బట్టల వరకే ఎగ్జిబిషన్లో పెట్టారండి. అది కలంకారీ, బాపట్ల నుంచి తెచ్చిన శారీస్ అవి, జ్యువెలరీ ఐటమ్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ చాలా ఉన్నాయి. స్టాల్స్ అయితే మస్తు ఉన్నాయి. న్యాచురల్ టూత్ పిక్స్ అవన్నీ పెట్టారు. అది హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇవి నేను చూపించినవి. మరి ఇలా పక్కన ఇంకొక స్టాల్లో ఏమో జ్యువెలరీ ఐటమ్స్ పెట్టారు. సో నేనైతే జ్యువెలరీ ఐటమ్స్లో జ్యువెలరీ అయితే తీసుకున్నాను. సో ఈ బ్రో అయితే చాలా బాగా మాకు చూపించాడు, మంచిగా క్లోజ్గా కూడా మాట్లాడారు. బ్రో అనేది చాలా మంచిగా ఉన్నారు. తర్వాత మేమైతే డాషింగ్ కార్ ఎక్కేసాము. డాషింగ్ కార్ కాదండి, కప్పు సాసర్ టైప్ కార్ ఉంటుంది కదా, అదైతే ఎక్కేసాము. ఫుల్గా చాలా డేస్ తర్వాత అయితే ఎక్కాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇదంతా అయిపోయాక జ్యువెలరీ అన్ని కొనుక్కున్నాక మేము బయటకు అయితే వెళ్ళి గేట్ వే ఆఫ్ అమరావతి కింద పాండురంగ స్వామిది విగ్రహం అయితే పెట్టారు, చాలా బాగుంది.
వెళ్ళిపోయాము.
నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ మసులా బీచ్ ఫెస్ట్ ఇలా జరిగింది. ఇంకా దారిలో వచ్చేస్తున్నప్పుడు మనకి పెడతారు కదండి చిన్నప్పుడు, అవన్నీ చూసిన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసినాయి. అసలు ఏం జరిగిందంటే పార్కింగ్లో బండి తీసుకొని బయటకు వచ్చామండి. చాలా అంటే చాలా రష్గా ఉందని చెప్పాను, పార్కింగ్ అసలు ఖాళీ లేదు. వస్తున్న దారిలో ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయిందండి. ఒక సెవెన్ కిలోమీటర్స్ పైనే ఆగిపోయింది. మేము నైన్ ఫిఫ్టీన్కి బయటికి వస్తే విజయవాడ వచ్చేసరికి నైట్ త్రీ అయిందండి. అసలు ఇంతలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వరస్ట్ ఎక్స్పీరియన్స్ అండి ఇది మాత్రం. అక్కడంతా బాగా జరిగింది అనుకుంటే లాస్ట్లో ఇది ఒకటి మాకు చాలా అంటే చాలా వరస్ట్గా జరిగింది. పిల్లలతో ఉండేసరికి పిల్లలు బాగా అలసిపోయారు. సో ఇదండి మాకు ఇలా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.